ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అంటూ సామూహిక గళాల గానామృతంతో పట్టణ వహాబ్ చౌక్ మారుమోగింది. అయ్యప్ప నామ సంకీర్తనతో ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసింది. అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం సంభ్రమమిది. స్థానిక వహాబ్ చౌక్లో శనివారం రాత్రి అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. చేకూరు గురుస్వామి గుంటుపల్లి శ్రీనివాసరావు చే పద్దెనిమిది మెట్లు కలశ పూజ కార్యక్రమం అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించారు. రేణు అయ్యప్ప భజన బృందంచే అయ్యప్ప నామ సంకీర్తన చేశారు. మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ముఖ్య అతిథిగా పూజల్లో పాల్గొన్నారు. అయ్యప్ప స్వాములకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాలదారులైన భవానీలు, శివస్వాములు భక్తులకు అయ్యప్ప ప్రసాద వితరణ చేశారు. మున్సిపల్ కౌన్సిలర్, కౌన్సిల్ ప్రతిపక్ష నాయకుడు పసుపులేటి త్రిమూర్తి ఆధ్వర్యంలో B Raghu, P Rajesh Babu, Akhil, Ayyappa, Yogesh friend circle పాల్గొన్నారు.
వెళ్ళిపోవాలి. బయటికి వెళ్ళి సూర్యుడు కనపడినా కనపడకుండా సూర్యుడు నమస్కరించి.
ఈరోజు ఎంతో విశేషంగా అత్యద్భుత వైభవంగా అంగరంగ వైభవంగా మన tenali ప్రాంతంలో, విశేషంగా ఈ ప్రాంగణంలో హరిహర సుతులైన అయ్యప్ప స్వామి వారికి విశేష ఆరాధన కైంకర్యాన్ని శ్రద్ధాభక్తులతో చేస్తున్నారు. అలాగే ఇది మార్గశిర మాసం, మాసోనాం ఉత్తమ మాస మార్గశీర్ష మాస అని కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పారు. అలాగే మార్గళి తింగల్ మది నిన్నాడై నీరాడి పోదుమీర్ పోదుమే అని చెప్పని ఆండాల్ తల్లి కూడా పరమ పవిత్రమైనది మార్గశిర మాసమని అమ్మవారు కూడా తెలియపరిచారు. అటువంటి మార్గశిర మాసంలో ప్రారంభ సమయంలో, మార్గశిర ప్రారంభ సమయంలో విశేషంగా పరమాత్ముడి యొక్క ఆరాధన చేయటం చాలా గొప్పది. ఈ యొక్క కలియుగంలో భక్తుల యొక్క కొంగు బంగారుగా బంగారు తండ్రి అయిన అయ్యప్ప స్వామి యొక్క ఆరాధన చాలా విశేషం అన్నమాట.
మండల దీక్షగా, అర్ధమండల దీక్షగా కూడా అందరూ మాలాధారణ చేసి శ్రద్ధతో, భక్తితో, వినయపూర్వకంగా పరమాత్ముడికి ఆరాధన చేస్తూ పరమాత్ముడికి దాసుడై నియమనిష్టలతో భగవత్ యొక్క రూప, నామ, గుణ తత్వమును గ్రహిస్తూ ఆరాధన చేస్తూ స్వామి నామాన్ని స్మరణ చేస్తూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ భగవతి యొక్క భగవతి యొక్క కటాక్షాన్ని పొందుతూ చక్కటి భక్తి జ్ఞాన మార్గంలో పయనిస్తున్నారు.